అని ఆ రోజు వేదిక ఉన్న పెద్దలు కావచ్చు, నేను కావచ్చు, అందరం నియోజకవర్గాల్లో తిరిగి మన మీ ఆలోచన ఏంటి, మనం ఎలా ప్రయాణిస్తాం, మనకి ఇబ్బందులు అవుతాయి మిమ్మల్ని అందరినీ కోరినప్పుడు, లేదు మనం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవాలి, ఇబ్బందులు ఉన్నా పర్వాలేదు అని మీరు చెప్పినప్పుడు మాకు చాలా ఆనందమైంది. ఆ రోజు నిజంగా అన్ని మండలాల్లో మీటింగ్లు పెట్టాం, అడిగాం మిమ్మల్ని, ఏది కూడా మేము ఎప్పుడు కూడా ఏకపక్ష నిర్ణయం ఉండకూడదు, కార్యకర్తల ఏదైతే మాటో అదే శిరోధార్యం. అందువల్ల మీ అందరి మీ అందరి సూచన సలహా మేరకు ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం జరిగింది. ఆ రోజు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం ఎదుర్కొన్నాం ఆ రోజు నిజంగా నిజంగా నాకే నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడా అని. కానీ ముఖ్యమంత్రి కానీ కాకపోని కూడా శాసనసభ సభ్యత్వాన్ని ఆ రోజు అందరూ వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచాం. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో, భగవంతుడి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఎందుకంటే మీ అందరి చొరవతో, ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు కూడా ఆ రోజుల్లో పెద్ద పెద్ద నాయకులు నాకే చెప్పారు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యక్తి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తులు మట్టి కలిసిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అంతే. మీ జీవితాలు మీరు నాశనం చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచని. మా జీవితాలు నాశనమైనా పర్వాలేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవాలి. కొన్ని ఆ రోజుల్లో ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. ఆ రోజు ఒక దేవరాజు అర్సు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోయి మట్టిలో కలిసిపోయారు అని ఆ రోజుల్లో మాట్లాడడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కృషి, ఆయన పట్టుదల, మీకున్న ఆయన మీద మమకారం, మీకున్న ప్రేమ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచన చేశాడు, ప్రతి పేదవాడికి న్యాయం చేయాలా, ప్రతి పేదవాడి బిడ్డ చదవాలా ఉన్నతంగా, ప్రతి పేదవాడి బిడ్డ ఎంతో ఉన్నత స్థాయికి చేరాలని ఆలోచన చేశారు. ఆ రోజు నిజంగా అమ్మఒడి, ఎందుకంటే ప్రతి పేదవాడి బిడ్డ, ఎందుకంటే ఏదో ధనవంతుల బిడ్డలే చదువుతున్నారు, ప్రతి పేదవాడి బిడ్డ కూడా ఇంగ్లీష్ చదవాలని ఆలోచన చేశాడు. ఇంకోటి విదేశీ విద్యా దీవెన, ఎందుకంటే ఎవరైనా నా బిడ్డల వరే నా బిడ్డలు లండన్ దేశంలో చదువుతున్నారు, ప్రతి పేదవాడి బిడ్డ లండన్ అమెరికా లాంటి దేశంలో చదవాలని విదేశీ దీవెనతో, ఎందుకంటే పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ సీఈఓలు కావాలి, ఈ ఆంధ్ర రాష్ట్ర పేద బిడ్డలు చదవాలి అని ఆలోచన చేసిన వ్యక్తి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు నిన్న గ్రామాల్లోకి వెళ్తే కొంతమంది చెప్తున్నారు, అమ్మా ఈ రోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇప్పటికే మా కుటుంబానికి లక్షలాది రూపాయలుగా ఆయన బటన్ నొక్కితే అకౌంట్లో డబ్బు పడేది. ఈ రోజు మేము ఆనందంగా జీవిస్తా ఉన్నాం. ఈ రోజు నిజంగా ఎక్కడ చూసినా అమ్మఒడి లేదు, ఆసరా లేదు, రైతు నేస్తం లేదు, ఏది కూడా ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. కేవలం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన